Hi friends, welcome to our channel. ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది. డిసెంబర్ నెల నుంచి నూతన పెన్షన్ల ప్రక్రియ మొదలు కానుంది. సో దానికి కావలసిన డాక్యుమెంట్స్ ఏంటో ముందుగానే సిద్ధపరచుకోండి. మీరు కనుక వృద్ధాప్య పెన్షన్ పెట్టుకున్నట్లయితే మీ యొక్క Aadhaar card, ration card, bank account book, income certificate, caste certificate, cell phone నెంబర్ని మొత్తం ఈ అన్నిటిని సిద్ధం చేసి ఉంచుకోండి. అదే మీరు వితంతు పెన్షన్ కోసం పెట్టుకున్నట్లయితే మీ భర్త యొక్క డెత్ సర్టిఫికేటు, మీ యొక్క Aadhaar card, ration card, bank account book, income certificate, caste certificate, cell phone number మొత్తం ఈ అన్నిటిని సిద్ధం చేసి ఉంచుకోండి. అలాగే మీరు అన్నీ సిద్ధం చేసుకున్నాక మీ ఊర్లో ఉన్న నాయకులకి తెలియపరచండి. ఇలా మేము కొత్త పెన్షన్ల కోసం పెట్టుకోవాలనుకుంటున్నామని చెప్పేసి ఒక మాట చెప్పి ఉంచండి. అలాగే మీ యొక్క సచివాలయం సిబ్బందితో కూడా చెప్పి ఉంచండి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లో కొత్త మార్పు అనేది తీసుకువచ్చింది. మీరు కనుక రెండు నెలలు పెన్షన్ తీసుకోకపోయినా సరే మూడో నెలలో మొత్తం పెన్షన్ అనేది ఇస్తుంది. అదే ఒకవేళ మీరు కనుక మూడు నెలల పెన్షన్ తీసుకోకపోతే కనుక మొత్తానికి మీ పెన్షన్ అనేది రద్దు చేస్తుంది. ఇది వచ్చేసి మనకి నవంబర్ ఒకటో తారీఖు నుంచి అమల్లోకి వచ్చింది. ఒకవేళ మీ పెన్షన్ రద్దు అయినా సరే మీకు ఏదైనా తగిన కారణాలు ఉంటే కనుక మీ కమిషనర్కి కానీ ఎంపీడీఓకి కానీ తెలియపరిస్తే మళ్ళీ ఆ ఫంక్షన్ని పునరుద్ధరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక please like and subscribe. Thank you.